హలో, మా వీడియో నీకు నచ్చిందా? వెంటనే లైక్ చేసి ఈ అంశంపై మీ అభిప్రాయాలను కామెంట్లలో పంచుకోండి. సరికొత్త సినిమా వార్తల కోసం Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.
అక్టోబర్ 24 నుండి నవంబర్ 1 వరకు వారఫలాలు మీ భవిష్యత్తును ఎలా ప్రభావితం చేస్తాయో తెలుసుకోండి. Pandit Narendra Upadhyay జ్యోతిష అంచనాల ప్రకారం ఈ వారం కొన్ని రాసుల వారికి ప్రేమ వివాహం, ఉద్యోగ మార్పులు, ఆర్థిక లాభాలు అందిస్తుంది. మీ రాశికి ఈ వారం ఎలా ఉండబోతుందో ఇక్కడ వివరంగా చూడండి. వార ఫలాలు అక్టోబర్ 24, నవంబర్ 1, 2025. జ్యోతిషశాస్త్ర లెక్కల ప్రకారం ఈ వారం కొన్ని రాశిచక్రాలకు మంచిగా ఉంటుంది. అయితే కొన్ని రాసుల వారు జాగ్రత్తగా ఉండాలి. అక్టోబర్ 24 నుంచి నవంబర్ 1 వరకు సమయం ఎలా ఉంటుందో Pandit Narendra Upadhyay నుంచి తెలుసుకోండి. వార ఫలాలు 26 October, నవంబర్ 1, 2025. గ్రహాలు, నక్షత్ర, రాశుల స్థానంలో మార్పు మేషం నుండి మీన రాశి వరకు ప్రభావితం చేస్తుంది. ఈ వారం కొన్ని రాశిచక్రాలకు శుభప్రదంగా ఉంటుంది. అదృష్టం లభిస్తుంది. ఆర్థిక లాభాలు పొందే అవకాశాలు ఉంటాయి. అయితే కొన్ని రాశి చక్రాల కోసం ఈ సమయం ప్రతికూలంగా ఉంటుంది. కాబట్టి ఈ రాశుల వారు జాగ్రత్తగా ఉండాలి. అక్టోబర్ 26 నుండి నవంబర్ 1 వరకు మేషరాశి నుండి మీనరాశి వరకు ఎవరికీ సమయం ఎలా ఉంటుందో తెలుసుకోండి. మేషరాశి, ఈ వారం మీ శక్తి బాగుంటుంది. పనులు చేయడం సులభం చేస్తుంది. మంచి పెట్టుబడి అవకాశాలు ఉంటాయి. కుటుంబంలో శాంతియుత వాతావరణం ఉంటుంది. ఆర్థికంగా మీరు బాగుంటారు. పని ప్రాంతంలో పని ఒత్తిడి తగ్గవచ్చు. అదృష్టం మీతో ఉంటుంది. ఈ సమయం విద్యార్థులకు అనుకూలంగా ఉంటుంది. మీకు మీ జీవిత భాగస్వామి నుండి మద్దతు లభిస్తుంది. వ్యాపార పరిస్థితులు బాగుంటాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ప్రేమ, పిల్లల పరిస్థితి బాగుంటుంది. ఆరోగ్యం కూడా బాగుంటుంది. వారం ప్రారంభంలో మీరు మీ కెరీర్లో విజయాన్ని పొందవచ్చు. ఒంటరి స్థానికులకు వివాహ ప్రతిపాదనలు రావచ్చు. వారం మధ్యలో అధిక పని ఉంటుంది, కానీ మీరు గడువుకు ముందే పూర్తి చేస్తారు. చివరికి కమర్షియల్ సక్సెస్ సాధించే అవకాశాలు పూర్తిగా ఉన్నాయి. ధైర్యం, శౌర్యం ఫలిస్తాయి. మిథున రాశి. ఈ వారం మిథున రాశి వారికి పని ఒత్తిడి ఉండవచ్చు. శారీరకంగా బాగుంటారు. కార్యాలయంలో మీ సామర్థ్యాన్ని చూపించడానికి మీకు అవకాశం లభిస్తుంది. కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడానికి అవకాశాలు ఉంటాయి. మీరు కుటుంబంతో మంచి సమయాన్ని గడుపుతారు. సహోద్యోగుల నుంచి మీకు మద్దతు లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే బలంగా ఉంటుంది. మీరు పని ప్రాంతంలో కొత్త విజయాలను సాధించవచ్చు. కర్కాటక రాశి. ఈ వారం కర్కాటక రాశి వారి ఆరోగ్య పరిస్థితి బాగుంటుంది. పని మెరుగుపడుతుంది.
మీ ప్రసంగంలో వినయం ఉంటుంది. ఇది వ్యక్తులను మీ వైపుకు ఆకర్షిస్తుంది. మీరు ఆఫీసు రాజకీయాలకు గురవుతారు, అందువల్ల జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. విద్యారంగంతో సంబంధం ఉన్న వ్యక్తులు మంచి ఫలితాలను పొందుతారు. మీరు కార్యాలయంలో సీనియర్ల మద్దతును పొందుతారు. సింహరాశి. సింహరాశి వారికి ఈ వారం సంతోషంగా ఉంటుంది. ఫైనాన్స్, కెరీర్, బిజినెస్ పరంగా ఇది మంచి సమయం కానుంది. మీరు మానసికంగా మంచి అనుభూతి చెందుతారు. ప్రేమ జీవితం మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. డబ్బుకు సంబంధించిన పాత సమస్యలను అధిగమించవచ్చు. విద్యార్థులు తమ చదువులో అదృష్టాన్ని పొందుతారు. కన్యరాశి. ఈ వారం కన్యరాశి వారి ప్రేమ జీవితం, ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి ఉంచాలి. అధిక ఖర్చులు మనస్సును కలవరపెడతాయి, కానీ ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోరు. ఈ వారం కుటుంబ శాంతి నెలకొంటుంది. మీరు మీ కెరీర్లో మంచి ఫలితాలను పొందుతారు. వ్యాపారవేత్తలకు ఇది మంచి సమయం, లాభాలు ఏకపక్షంగా ఉంటాయి. తులారాశి. తులారాశి ప్రజలు ఈ వారం విదేశాలకు వెళ్లే అవకాశాన్ని పొందవచ్చు. ఉపాధిలో పురోగతి సాధిస్తారు. ఉద్యోగ మార్పులకు మంచి అవకాశాలు లభిస్తాయి. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యేవారు విజయం సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారంలో లాభాల సంకేతాలు కనిపిస్తాయి. వృశ్చిక రాశి. ఈ వారం మీ ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. మీరు మీ తండ్రి మద్దతును పొందుతారు. కెరీర్లో విజయం సాధిస్తారు. మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం పొందవచ్చు. మీరు స్నేహితులతో మంచి సమయాన్ని గడుపుతారు. మీరు కుటుంబంతో కలిసి పర్యటనకు వెళ్ళవచ్చు. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి ఈ వారం ఆనందంతో ఉంటుంది. మీ శ్రేయస్సు, ఆర్థిక భద్రత పెరుగుతుంది. అయితే డబ్బుకు సంబంధించిన విషయాల్లో తొందరపడి ఎలాంటి నిర్ణయం తీసుకోకండి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం గురించి ఆందోళన ఉండవచ్చు. కుటుంబ వివాదాల నుండి విముక్తి పొందుతారు. కోర్టులో విజయ సంకేతాలు కనిపిస్తున్నాయి. మకర రాశి. ఈ వారం మీరు అనేక వనరుల నుండి డబ్బును పొందుతారు. ఆర్థికంగా మీరు బాగుంటారు. మీ కుటుంబ జీవితం మరింత అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. మీరు మీ జీవిత భాగస్వామితో ఉత్తేజకరమైన సమయాన్ని గడుపుతారు. మీరు మీ ప్రియమైన వారి నుండి మద్దతు పొందుతారు. అయితే మీరు ఈ వారం మీకు దగ్గరగా ఉన్న ఎవరికైనా సహాయం చేయవలసి ఉంటుంది. వ్యాపారం విస్తరణకు అవకాశం ఉంది. కుంభరాశి. ఈ వారం కుంభరాశి వారి జీవితంలో అనేక సానుకూల మార్పులు ఉంటాయి. మీ ధైర్యం, విశ్వాసం పెరుగుతుంది. అలాగే ప్రతి నిర్ణయం తీసుకోవడంలో మీరు పూర్తిగా విజయవంతమవుతారు. మీరు దగ్గరి బంధువు లేదా తోబుట్టువులకు ఆర్థికంగా సహాయం చేయవలసి ఉంటుంది. కుటుంబ వాతావరణంలో అశాంతి నెలకొంటుంది. వ్యాపారంలో హెచ్చు తగ్గులు ఉండవచ్చు. మీనరాశి. ఈ వారం తగినంత డబ్బు లేకపోవడం వల్ల ఇంట్లో విభేదాలు ఏర్పడే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల మధ్య ఉద్రిక్తత తలెత్తే అవకాశం ఉంది. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఉద్యోగం చేసేవారు తమకు నచ్చిన విధంగా బదిలీ పొందవచ్చు. ఉద్యోగంలో మార్పు ప్లాన్ చేసేవారికి ఇది మంచి సమయం. ప్రేమ జీవితం బాగుంటుంది. ప్రేమ వివాహానికి దారి తీస్తుంది. ఈ వారం రాశి ఫలాలు మీ జీవితంలోని వివిధ రంగాలపై గ్రహాల ప్రభావాన్ని.